శాలిగ్రామాన్ని ఎలా పూజించాలి, ప్రయోజనాలు ఏమిటి? సనాతన ధర్మంలో శాలిగ్రామాన్ని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. శివుడిని లింగ రూపంలో ఎలా కొలుస్తారో అలాగే విష్ణుమూర్తి లింగ రూపం శాలిగ్రామం అని చెబుతారు. అందుకే ఇది ఇంట్లో పెట్టుకొని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇవి స్వయంగా ఏర్పడే రాళ్ళు. నేపాల్లోని ముక్తినాథ్ సమీపంలోని గండకీ నదిలో ఇవి లభిస్తాయి. మరి ఈ శాలిగ్రామాన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంట్లో శాలిగ్రామాన్ని పూజించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు నెలకొంటాయని విశ్వసిస్తారు. శాలిగ్రామ పూజ జరిగే ఇంటికి దేవతల ఆశీర్వాదము పుష్కలంగా లభిస్తుందని చెబుతారు. దేవతల మాదిరిగానే శాలిగ్రామ ఆరాధనకు కొన్ని ప్రత్యేక నియమాలు, మంత్రాలు ఉన్నాయి. పూజించేటప్పుడు ఏ విధంగా మంత్రాలు జపిస్తామో అదేవిధంగా శాలిగ్రామాన్ని పూజించేటప్పుడు కూడా ప్రత్యేక మంత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. శాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచి పూజించడం వల్ల భక్తుల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలో స్పష్టత ఉంటుంది. మనశ్శాంతి కలుగుతుంది. పద్మపురాణం, స్కంద పురాణం, ఇతర వేద గ్రంథాల ప్రకారం శాలిగ్రామాన్ని పూజించే భక్తుడు మంచి ఆరోగ్యం, సంపద, విజయం, సంతానం పొందుతారని అంటారు. శాలిగ్రామాన్ని పూజించిన వ్యక్తి గత జన్మ పాపాల నుండి విముక్తుడు అవుతాడని అంటారు. నిత్యం శాలిగ్రామాన్ని పూజించడం వల్ల భక్తులకు ధైర్యం, ఆత్మస్థైర్యం, అన్ని రకాల ప్రతికూల శక్తుల నుంచి, చెడు దృష్టి నుంచి రక్షణ లభిస్తుంది. మరి ఈ శాలిగ్రామాన్ని పూజించేటప్పుడు పాటించాల్సిన నియమాలు కూడా తెలుసుకుందాము. శాలిగ్రామాన్ని పూజించాలంటే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత శాలిగ్రామానికి చందనం, తిలకం వేయాలి. పువ్వులు సమర్పించి నెయ్యి దీపం వెలిగించాలి. శాలిగ్రామం ముందు చేతులు జోడించి స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని జపించాలి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠించలేకపోతే హరే కృష్ణ అని తొమ్మిది సార్లు జపించవచ్చు. ఈ మంత్రాన్ని చెప్పిన జపించిన తర్వాత విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. ఇంట్లో శాలిగ్రామం ఉంచి పూజించాలనుకుంటే ఒకటి మాత్రమే ఉండేలాగా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి.
ఒకటి కంటే ఎక్కువగా ఉంటే వాస్తులోపం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శాలిగ్రామం ఉన్న ఇళ్లల్లో మాంసం, మద్యం సేవించకూడదు. పూజ గదిలో లేదా తులసి మొక్క దగ్గర వీటిని ఉంచి నిత్యం పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి సంతోషించి ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తారు. క్రమం తప్పకుండా పూజించిన తర్వాత తులసి ఆకులు సమర్పించాలి. శాలిగ్రామాన్ని అభిషేకించిన నీటిని తాగడం వల్ల అన్ని అనారోగ్య బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని అంటారు. వీటినే పూర్తి భక్తితో పూజించిన వారికి మోక్షం, వైకుంఠ ప్రవేశం లభిస్తుంది. జనన మరణ చక్రం అంతమవుతుందని పద్మపురాణం పేర్కొంటుంది. శాలిగ్రామం పూజ చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరడం సులభతరం అవుతుంది. అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, మనము తెలుసుకున్నాం కదా. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.